అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఆ, నాకు రెండు మూడు రోజుల నుండి యాంకిల్లో కొంచెం పెయిన్ వస్తూ ఉంది. అంటే మేము ట్వెల్త్ రోజు ఫస్ట్ రీఓపెనింగ్ రోజు ఒక టూ త్రీ అవర్స్ అసెంబ్లీ కోసం నించోనే ఉన్నాం. అది అయిపోగానే మళ్ళీ స్కూల్ అవర్స్లో కూడా కంటిన్యూస్ క్లాసెస్ ఉండి ఒక అంటే ఎగ్జాక్ట్లీ ఒక ఫోర్ అవర్స్ ఖచ్చితంగా నించోనే ఉండేసరికి ఆ, ఒక వెయిట్ పడి ఏమన్నా పెయిన్ వస్తుందేమో అని అనుకున్నాను నేను. ఆ తర్వాత నెక్స్ట్ డే కల్లా కొంచెం ఇంకా కాలు స్వెల్లింగ్ వచ్చేసింది, బాగా పెయిన్ అయిపోయింది. అదే గూగుల్ మీట్లో కూడా అప్పుడప్పుడు చెప్తా ఉన్నాను, పెయిన్ వస్తూ ఉంది ప్రార్థన చేయండి. నిన్న మాకు ఈవినింగ్, నిన్న డే అంతా సెకండ్ సాటర్డే కదా, టీచర్స్కి ట్రైనింగ్ ఉండేది. ట్రైనింగ్ కోసం వెళ్ళాము. ట్రైనింగ్ అయిపోయినాక రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ, బండి తీసినాను నేను, పాప పాప ఎక్కింది. అప్పటికి తను అంటుంది వర్షం వచ్చింది, స్కిడ్ అవుతుంది, కొంచెం జాగ్రత్త, మెల్లిగా పోదాము, తడిసిన వర్షం పడతా ఉంది కూడా, తడిసినా పర్వాలేదు మెల్లిగా వెళ్దాము అని తను చెప్పడం అసలు ఇంకా అయిపోలేదు అనుకుంటా బండి స్కిడ్ అయిపోయింది. జస్ట్ ఇటు లెఫ్ట్ సైడే ఒరిగిపోయింది. నాకు పెయిన్ ఉంది కాబట్టి కాలు కింద పెట్టినాను, కానీ అసలు అంటే పెయిన్ వల్ల నేను బ్యాలెన్స్ చేయలేకపోయినా. అట్లాగే అసలు పడిపోయినామని అంటే ఘోరంగా పడిపోయినాము. ఆ అమ్మాయి అయితే అసలు పాపం ఎగిరిపోయి ఇట్లా వెనక్కి రోల్ అయిపోయి కింద పడిపోయింది. అటు పడిపోయిన తర్వాత తను వెంటనే లెగిసింది. నాకేమో బైక్ మొత్తం నా బండి నా పైనే పడిపోయింది. అసలు అక్కడ కింద ఆ, రోడ్ ఆ, ఆ, ఎడ్జ్లో ఉన్నాం మేము పడ్డది. ఇంకా కొంచెం అయితే అంటే స్కూల్ గ్రౌండ్లోనే గేట్ దగ్గర రోడ్డు ఎక్కాలి, అక్కడే తల అసలు కింద పడి ఉండి ఉండి తల కింద తాకితే ఆ ఎడ్జ్కి తాకేది నాకు, సిమెంట్ కాంక్రీట్ వేసిన రోడ్ అక్కడ. కానీ అసలు తల అయితే కొంచెం కూడా కింద ఆనలే, జస్ట్ ఒక అరచేయి నేను కింద పెట్టినాను, నా చెయ్యి మొత్తం మీదే నా బ్యాలెన్స్ చేసుకున్నాను నేను. ఆ, కాళ్ళు రెండు బైక్ కిందే ఉండిపోయినాయి, కానీ అసలు చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప ఆమెకైతే అసలు నేనేమనుకున్నా, ఆమె జంప్ చేసిందేమో ముందుకు అనుకున్నా, తను లేసి వచ్చింది, ప్లస్ అక్కడున్న స్టాఫ్ కూడా వెంటనే పరిగెత్తుకొచ్చి లేపేసినారు. కానీ తర్వాత సీసీ ఫుటేజ్ కూడా ఇప్పుడు కొత్తగా కదా, కొన్ని కొన్ కొత్త కెమెరాస్ ఫిట్టింగ్ ఉంది, ఆయన పాపం సెట్ చేస్తున్నారంట. ఆ ఫుటేజ్లో చూసి ఆయన కూడా వచ్చేసినారు వెంటనే. వచ్చి చూసిన తర్వాత మళ్ళీ ఆ ఫుటేజ్ కూడా తీసి మాకు పంపించినారు. అసలు పడడం అయితే ఆమె ఇట్లా రోల్ అయిపోయి వెనక్కి తిరిగి ఇట్లా పడిపోయింది. కానీ ఆమెకి కానీ నాకు కానీ జస్ట్ నాకైతే కొన్ని స్క్రాచెస్ అంతే, ఆమెకైతే అసలు చిన్న దెబ్బ కూడా తగలకుండా దేవుడు ఆయన దూతల్ని పంపించి మాకు కాపుదల ఇచ్చిండేమో. అసలు ఇట్లా చేతుల మీదే దేవుడు లేపినట్లుగా ఆ దేవుడు మా ఆ, విషయంలో గొప్ప కార్యం చేసినాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. నాకు కొంచెం ఏంటంటే మోచేతికి మోకాలకి కొంచెం స్క్రాచెస్ అయిన నొప్పి ఉంది, ఆ, యాంకిల్ నొప్పి కూడా అట్లాగే ఉంది. కొంచెం నా కొరకు ప్రార్థన చేయండి. దేవుడి వాక్ సాక్ష్యాన్ని దీవించునుగాక.